Hare Krishna. Gramina Hare Krishna Sangham YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ గోపాష్టమి పర్వదిన శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈ వీడియోలో మనం గోపాష్టమి మహత్యాన్ని తెలుసుకుందాం. దానికంటే ముందు మా విజ్ఞప్తి ఏమిటంటే, ఈ ఛానల్ యొక్క ప్రధాన ఉద్దేశం gramina hare krishna sangham యొక్క కార్యకలాపాల గురించి ప్రజల్లో అవగాహన కలిగించడం, దాంతోపాటు కృష్ణ భక్తి, భగవద్గీత, ఇతర ఆధ్యాత్మిక అంశాలు, సనాతన ధర్మ పరిరక్షణకు సంబంధించిన అనేక విషయాల్ని దాంతోపాటు కొంత యువతలో, ప్రజల్లో, పిల్లల్లో ఒక సామాజిక అవగాహన కల్పించడం. కాబట్టి దయచేసి ఈ వీడియో చివరి వరకు వీక్షించి చివరిలో ఆ వీడియోని లైక్ చేయవలసిందని కోరుతున్నాం. లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి, ఇలాంటి అంశాల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళకి షేర్ చేయవలసిందని, అదేవిధంగా అక్కడ సబ్స్క్రైబ్ బెల్ ఐకాన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందని మేము కోరుతున్నాం. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురువే నమః. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామ్నే. నమస్తే సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు గోపాష్టమి పర్వదినం యొక్క విశేషాలు తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు తాను ఈ భూలోకంలో లీలలు చేస్తున్న సమయంలో ఎంతో అందమైనటువంటి, మధురమైనటువంటి తన బాల్య లీలలను తన యొక్క తల్లిదండ్రులైనటువంటి తల్లిదండ్రులు రెండు రకాలుగా ఉన్నారు. ఒకరేమో భగవంతుడు అవతరించినప్పుడు వారు కన్న తల్లిదండ్రులు దేవకి వసుదేవులు, ఇంకొకరేమో పెంచుకున్నవారు యశోద మరియు నందమహారాజు. ఈ నందమహారాజు యశోద మాత వీళ్ళకి తను ఈ బాల్య లీలల ద్వారా ఆనందం కలిగించడం జరిగింది. పరిత్రాణాయ సాధున భగవంతుడు భగవద్గీతలో చెప్పారు కదా, తన భక్తులను సంతోష కలిగించడం ప్రధానమైన ఉద్దేశం ఆయన అవతారం యొక్క ఉద్దేశం. ఆ సందర్భంలో ఈ గోపాలకులు, ఈ నందమహారాజు మిగతా గోపాలకులు ఏంటంటే వాళ్ళ బృందావనము, గోకులము ఈ ప్రాంతంలో ఉండే గోపాలకుల ప్రధానమైన వృత్తులు మూడు వివరించడం జరిగింది. భగవద్గీతలో కూడా భగవంతుడు చెప్పాడు. ఈ వైశ్య వర్గానికి సంబంధించినది కృషి, గోరక్ష, వాణిజ్యం. అంటే వారు వ్యవసాయం చేయటం, అదేవిధంగా గోవులను గోవులను, గోవంశాన్ని వాటిని సేవ చేయడం, గోరక్ష చేయడం, దాని ద్వారా వచ్చిన ఉత్పత్తులను వాణిజ్యం చేయడం ద్వారా వారు వ్యాపార వాణిజ్యం చేయడం ద్వారా వారు జీవించేవారు. అది వాళ్ళ ప్రధానమైన వృత్తి. అయితే గోప బాలకులు ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలు, వాళ్ళందరికీ చిన్నప్పటి నుండి మనకు స్కూల్ ఎలాగో వాళ్ళకి ట్రైనింగ్ అనమాట. ఈ డైరెక్ట్గా గోవులని వాళ్ళు కంట్రోల్ చేయలేరు కాబట్టి మొదట దూడలను అప్పచెప్తారు. ఆ విధంగా దూడల్ని వాళ్ళు మేపటం, అది అడవిలోకి తీసుకెళ్ళటం, అది నేర్పించిన తర్వాత వాళ్ళకు కొంత అనుభవం వచ్చిన తర్వాత ఈ గోవులని మేపే కార్యక్రమాన్ని, ఆ పనిని వారికి అప్పచెప్తారు. ఈ గోపాష్టమి విశేషం ఏంటంటే, శ్రీకృష్ణ భగవానుడు సాధారణంగా ఈ కౌమారావస్థలో ఉన్న పిల్లలకి, చిన్నప్పటి నుండి 6 సంవత్సరాల వయసు వరకు ఉన్నదాన్ని కౌమారావస్థ అంటారు. వారికి దూడలను మేపే కార్యక్రమాన్ని ట్రైనింగ్ ఇస్తారు. సో ఈ శ్రీకృష్ణుడు ఈ గోపాష్టమి రోజుని తన యొక్క కౌమారావస్థ నుండి పౌగండావస్థలోకి వచ్చారు. పౌగండావస్థ అంటే 6 సంవత్సరాలు దాటి 10 సంవత్సరాల వరకు ఉన్న వయసుని పౌగండావస్థ అంటారు. ఈ సమయంలో కృష్ణ బలరాములకి ఇంకా మిగతా ఆ వయసున్న గోపాలందరికీ గోవులను, పెద్ద గోవులని మేపే బాధ్యతని పెద్దవాళ్ళు అప్పచెప్తారు. కాబట్టి ఈ గోపాష్టమి అనేది శ్రీకృష్ణుడు మొదటిసారి గోవుల్ని తీసుకొని బృందావనం చుట్టుపక్కల గోవర్ధన పర్వతము చుట్టుపక్కల ప్రాంతాల్లో మేపటానికి తీసుకువెళ్ళిన రోజు చాలా విశేషమైన రోజు. కార్తీక మాసంలో ఇది వస్తుంది, కార్తీక పౌర్ణమి కంటే ముందు వస్తుంది. ఈ యొక్క గోపాష్టమి పర్వదినం ఎంత ముఖ్యమైనదంటే, గోవులను ఆయన మేపటానికి తీసుకెళ్లే ముందు ఒక లీల జరిగింది. యశోదమాత శ్రీకృష్ణ భగవానుడు మరియు బలరాముడు, మా కృష్ణ బలరాములు ఇద్దరు వారి పాదాలు చాలా, వాళ్ళ పాదపద్మాలు చాలా మృదువైనవి, సుకుమారమైనవి కాబట్టి మరి అడవిలో నడిచేటప్పుడు నేల చాలా గట్టిగా ఉంటుంది, రాళ్ళు ముళ్ళు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా పాదరక్షణ తయారు చేస్తూ ఉంది అనమాట. తయారు చేయిస్తుంది ఆవిడ. తయారు చేయిస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి, ఏమిటి అమ్మ తయారు చేయిస్తున్నావు అంటే, కృష్ణ మరి రేపటి నుండి, అంటే ఆ ముందు రోజు, రేపటి నుండి నువ్వు గోవుల్ని తోలుకొని అడవిలోకి లోపలికి వెళ్ళాలి కదా, అడవిలో నేల గట్టిగా ఉంటుంది, రాళ్ళు ముళ్ళు ఉంటాయి, మరి నీ పాదాలు కందిపోతాయి కదా అంటే, అయితే ఒక పని చేయి, ఎన్నైతే గోవులు ఉన్నాయో వాటన్నిటికి కూడా పాదరక్షలు చేయించను అంటాడు. అంటే శ్రీకృష్ణ భగవానుడి ఉద్దేశం ఏంటంటే, గోవులని తను ఎప్పుడు కూడా సాధారణ లౌకిక దృష్టితో ప్రజలు చూసేటట్టుగా ఒక పశువులాగా చూడలేదు. గోవులంటే నా ఆత్మబంధువులుగా చూశాడు శ్రీకృష్ణ భగవానుడు. తన జీవితంలో తను ఎంతకాలం అయితే లీలలు చేశాడో ఆ అంతకాలం కూడా శ్రీకృష్ణ భగవానుడు ప్రతిరోజు కూడా గోసేవ చేసేవాడు, గోపూజ చేసేవాడు. శ్రీకృష్ణ భగవానుడు ఆ విధంగా చూపించారు. శ్రీల ప్రభుపాదుల వారు ఆ విషయాన్ని అనేక సందర్భాల్లో నొక్కి వక్కాణించారు. మనం కూడా శ్రీకృష్ణ భగవానుడిని ఆదర్శంగా తీసుకొని గోసేవలో పాల్గొనాలి, గోసేవ చేయాలని శ్రీల ప్రభుపాదుల వారు చెప్పేవారు. కాబట్టి ఈ గోపాష్టమి రోజు ఆ విధంగా శ్రీకృష్ణుడు చెప్పిన తర్వాత గోవులు ఈ మాటలు విని, ఆహా, కృష్ణ భగవానుడు శ్రీకృష్ణుడికి మేమంటే ఎంత అభిమానం అని అనుకొని, ఆ ముందు రోజు కాబట్టి ఆ ముందు రోజు రాత్రి ఈ గోవులు ఏం చేసాయంటే ఈ బ్రజమండలం మొత్తం కూడా వెళ్ళి తమ గిట్టలు ఉంటాయి కదా, గోవు యొక్క గిట్టలు, పాదాల దగ్గర గిట్టలు చాలా గట్టిగా ఉంటాయి. ఆ గిట్టలతో వాటిని తొక్కడం జరిగింది అన్నమాట. గట్టిగా తొక్కాయి. అప్పటి నుండి ఆ బృందావనం ఆ చుట్టుపక్కల కొన్ని ద్వాదశ వనాల బ్రజమండలం ద్వాదశ 12 వనాలు ఉంటాయి. ఆ వనాల్లో ఉన్నటువంటి మట్టి బ్రజక రజ్ అంటారు హిందీలో. అంటే ఆ బ్రజమండలం తాలూకా మట్టి ఎంత మెత్తగా ఉంటుందంటే మనం పూసుకునే పౌడర్ ఉంటుంది కదా, టాల్కమ్ పౌడర్, అంత మెత్తగా ఉంటుంది. మనం కూడా వెళ్ళి చూడొచ్చు, అంత మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. అది గోవులు ఆ లీల చేసాయి అనమాట. గోవులు ఏం చేసాయంటే శ్రీకృష్ణుడు మాకు నా గోవులకు లేని చెప్పులు నాకెందుకు అమ్మా అని అన్నాడంటే మా మీద అంత అనురాగం చూపించాడు, అంత ప్రేమ చూపించాడు. కాబట్టి మేము కూడా కృష్ణుడికి సేవ చేస్తామని చెప్పి గోవులు దాన్ని మెత్తగా మార్చాయి. కాబట్టి ఇది చాలా విశేషమైన రోజు. శ్రీకృష్ణ భగవానుడికి గోవులతోనూ, గోవులకి కృష్ణ భగవానుడితో ఉన్నటువంటి ఒక అవినాభావ సంబంధాన్ని, అనుబంధాన్ని ఈ గోపాష్టమి మనకు తెలియపరుస్తుంది. అంతేకాకుండా గోవుల్ని శ్రీకృష్ణ భగవానుడు ఒక్కొక్క గోవుకు ఒక్కొక్క పేరు పెట్టేవాడు. అనేక గోవులు ఉన్నప్పటికి కూడా ప్రతి ఒక్క గోవును ఆ పేరుతో పిలిచేవాడు. లక్షల కొద్ది గోవులు, అంతగా గోవులను ఆయన ప్రేమించేవాడు. కాబట్టి ఈరోజు హరే కృష్ణ భక్తులందరూ కూడా తమకు దగ్గరలో ఏదైనా గోశాలు ఉన్నట్లయితే, లేదు గోవులు పెంచుకున్నట్టయితే, దేశవాళీ గోవులు ఉంటాయి కదా, మామూలు ఆవులు, జెర్సీ ఆవులు వేరే విషయం అది. కానీ దేశవాళీ గోవుకు మాత్రమే పూర్తి గోవు అనేటటువంటి మహిమ ఉంటుంది. కాబట్టి గోవు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. గోవును చూపిస్తూ దానికి మూపురం ఉంటుంది, దానికి గంగడోలు ఉంటుంది. కాబట్టి అలాంటి గోవులకి ఈరోజు ఎక్కడ అవకాశం ఉన్నా ఆ గోమాతకు సేవ చేయాలని కోరుతున్నాం. ఈరోజు మనకు దగ్గర కూడా ఈ గోపూజ కార్యక్రమం జరగబోతుంది. కాబట్టి గోపూజ చేసి ఈ గోపాష్టమి యొక్క ఈ మహత్యాన్ని, అది ఈ గోపాష్టమి ఈ యొక్క పర్వదినం యొక్క గొప్పతనాన్ని, మహామహోత్సవాన్ని యొక్క గొప్పతనాన్ని ఈరోజు శ్రవణం చేసి గోవుకు సేవ చేసి గోవులకు శ్రీకృష్ణుడు భగవానుడితో ఉన్న అనుబంధాన్ని స్మరించుకోవటం ఈ గోపాష్టమి యొక్క ముఖ్యమైనటువంటి ఆ రోజు ఈరోజు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమం. కాబట్టి ఈరోజు నుండి మనం ఒక నిర్ణయం తీసుకొని కనీసం ఒక వారానికి ఒకసారి మనం దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోవులు ప్రధానంగా గోసేవ అంటే చాలామంది ఏమనుకుంటారంటే గోవులకి రకరకాల వాళ్ళు తినే తినుబండారాలు తినిపిస్తూ ఉంటారు. ప్రేమ ఉండాలి కానీ మనకి తోచిన ప్రేమ చూపించి ఎదుటి వ్యక్తి కష్టపెట్టకూడదు. గోవులకి ప్రధానమైన ఆహారం పచ్చగడ్డి. కాబట్టి మేము చెప్పే సూచన ఏంటంటే గోభక్తులు ఎవరైనా గోవుకు పచ్చగడ్డి లేదా దాని గ్రాసం ఉంటుంది ప్రత్యేకంగా గోశాల వాసులు, గోశాలలో ఉండేటటువంటి ఎవరైతే గోసేవకులు ఉంటారో వాళ్ళు ప్రత్యేకంగా గోవుకి అనేక రకాల పదార్థాలు వేస్తూ ఉంటారు, గోగ్రాసంగా తినిపిస్తూ ఉంటారు. దాంట్లో తౌడనండి, రకరకాల పదార్థాలు, తెలక పిండితో చేసిన పదార్థాలు ఇవన్నీ తినిపిస్తుంటారు. వాటిని తినిపించాలి తప్ప మనకి ఇష్టమని చెప్పి బిర్యానీ ప్యాకెట్లు, అదేవిధంగా బర్గర్లు ఇవన్నీ తినిపించకూడదు. గోవు యొక్క పేగులు వాటిని తినడానికి అనుకూలంగా ఉండవు. అది తినేది ప్రధానంగా పచ్చగడ్డి, లేదంటే గోవు తాలూకు గ్రాసం ఉంటుంది, అది తినిపించాలి తప్ప మన ఇష్టం కోసం డజన్ల కొద్దీ అరటిపళ్ళు, కేజీల కొద్దీ నువ్వులు తినిపిస్తామంటే అది సేవ బదులుగా అపరాధం అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని భక్తులు గమనించి గోవుకి ఇష్టమైనది పచ్చగడ్డి, ఆ పచ్చగడ్డి తినిపించి గోవు ప్రదర్శన చేసి అదేవిధంగా శ్రీకృష్ణ భగవాని నామ సంకీర్తనం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఈ నామ సంకీర్తనాన్ని చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని దీని యొక్క పూర్తి లాభాన్ని పొందవలసిందని కోరుతున్నాం. హరే కృష్ణ.